అన్నా అన్న కొద్ది సైడ్ అన్నా అన్నా మధ్యలో చెయ్యి అన్నా నువ్వు మధ్యలో చెయ్యి దండం పెడతావు పెట్టుకున్నాను నాకు అన్న కొంచెం కానీ బిల్డింగ్ కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆరోగ్యం సమస్యలే చాలా నాశనకంగా కట్టారని చెప్పి పత్రికా మిత్రులందరూ డబ్బులు పెట్టుకున్నా వినకుండా అట్లానే బిల్డింగ్ కట్టారు కట్టిన బిల్డింగ్ని కూడా మూడు సంవత్సరాలు వాడకుండా పెట్టిన వాడకుండా పెడితే బలవంతంగా మరి ప్రజలందరూ కలిసి ఇంకా ఓపెన్ చేయడం పాడవుతుంది బిల్డింగ్ అంటే ఓపెన్ చేసినట్టు ఇక్కడ వచ్చి ఎక్కడ చూసినా మొత్తం ఖాళీగా ఉన్నాయి ఉండాల్సినటువంటి సామాన్ సరిగ్గా లేదు ఉండాల్సినటువంటి స్టాఫ్ లేదు నేను పదే పదే చెప్తున్నది ఒకటి పదిహేను జిల్లాలకు పోతే ఏ జిల్లాకు పోయినా కూడా అక్కడ ఉండేటటువంటి అరకుర వసతులతో అయినా సరే ప్రభుత్వ డాక్టర్లైనా ప్రభుత్వ నర్సులైనా శానిటేషన్ సిబ్బంది అయినా ఎంత వీలైతే అంత పేద ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు వాళ్ళకు ఉన్నటువంటి పరిమితులను కానీ ప్రభుత్వాలు మాత్రం మరి అండగా నిలబడి పెద్ద ఎత్తున క్యాడర్స్ ఇద్దాము డాక్టర్స్ ఇద్దాము నర్సులు ఇద్దాము అనేటటువంటి ఆలోచన కనబట్టలేదు దానివల్ల గా ప్రజలకు ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తుంది ఇక్కడ మరి హాస్పిటల్ శాంక్షన్ వండబెట్టాలని తెలుసు ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టినామని తెలుసు కానీ ఇప్పటి వరకు కూడా కనీసం క్యాడరిస్ట్రెన్ శాంక్షన్ కానీ ఇది మరి ముఖ్యమంత్రి గారి ఉమ్మడి జిల్లా కిందికి వస్తుంది మరి ముఖ్యమంత్రి గారి ఇంత ముఖ్యమైనటువంటి పట్టణాన్ని ఎందుకు రివ్యూ చేయలేదు ఈ హాస్పిటల్ క్యాడరిస్ట్రెన్స్ ఎందుకు పెంచలేదు అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం తక్షణమే వైద్యం మీద దృష్టి పెట్టండి ఏ జిల్లాకు పోయినా ఏ హాస్పిటల్కి పోయినా ఇదే ఇబ్బందులు కనబడతా ఉన్నాయి ఖచ్చితంగా శ్రద్ధ పెట్టమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అట్ ద సేమ్ టైం